బాలయ్య బాబే డైరెక్ట్ చేయబోతున్నారు.
అదే.
నాకు మధ్యలో ఏమైందంటే అది అది ఏంటో నాకు తెలియదు కానీ మూడు పాటలు కంపోజ్ చేసాం.
హ్మ్. ఓకే.
ఇది నర్తనశాల చేస్తే అది ఏదో కొన్ని సరిగ్గా లేకపోవడం ఒకటి, ఏదో కొన్ని అనివార్య కారణాల వల్ల అది జరగల.
హ్మ్. అదే సౌందర్య గారు లేకపోవడం వల్ల. హ్మ్. అదే. హుహు.
బాలయ్య బాబు చాలా ఇష్టం, దాంట్లో మూడు పాటలు చేసాం.
ఓకే.
ఆయనకి వేటూరి సుందరరామమూర్తి గారు రాశారు.
హ్మ్.
బత్స భేబత్స అని మొదలవుతుంది అది.
ఓకే.
తర్వాత మొత్తం జనని శివకామిని బదులు ఒక పాట, అది సాయికృష్ణ యాచంద్ర గారు రాశారు.
హ్మ్. ఓకే.
వేటూరి సుందరరామమూర్తి గారు రెండు పాటలు రాశారు. మూడు కంపోజ్ చేసి రెడీగా పెట్టుకున్నాం మేము, ఇంకా రికార్డ్ చేయాలి.
హ్మ్. ఓకే.
సో అనుకోకుండా ఏదో హడ్డీలో వచ్చి అయిపోయింది.
హ్మ్.
తర్వాత ఒక సందర్భంలో నేను చెప్పాను కూడా, బాబు సరే అప్పుడంటే సౌందర్య గారు లేరు, అది వదిలేయండి, ఆయనలో గొప్ప డైరెక్టర్ ఉన్నాడు, No doubt.
బాలయ్యలోనా?
ఎందుకంటే మొఘలే ఆజం అటువంటి సినిమాలు అతనికి ఇష్టం.
హ్మ్. అవును.
మేము అంటే ఆ ఒక అద్భుతమైన సినిమాలు చేయాలి అనే ఒక డైరెక్టర్ ఆయనలో ఉన్నాడు.
ఓకే.
ఎందుకున్నారంటే వాళ్ళ నాన్నగారు గొప్ప డైరెక్టర్.
హ్మ్.
మరి సీతారామ కళ్యాణం అండ్ సామాన్యం సినిమా, వాళ్ళకి పోటీ ఎవరు, కేవీ రెడ్డి గారు అలాంటి పెద్దవాళ్ళతో పోటీ పడి ఆ సినిమా అంత హిట్ చేయటం అంటే ఆ మాటలు కాదు కదా.
అవును. హ్మ్. అదే. మాటలు కాదు.
అందుకని బాలయ్యబాబు డెఫినెట్గా సక్సెస్ అవుతాడు, No doubt at all.
హ్మ్. okay. హ్మ్.
నాకు తెలుసు, మేము ఆ సమయంలో ఆయనకి ఉన్న ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, ఈ షాట్ ఇలా ఉంటుంది బాగుంటుంది ఇలా ఉంటుంది, ఇవన్నీ వచ్చేవి మాటలు ఆ పదిహేను రోజులు మేము కూర్చున్నప్పుడు.
అదే. అదే. అవును. హ్మ్. ఓకే.
సో అందుకనే డెఫినెట్గా మంచి డైరెక్టర్ అవుతాడని నాకు నమ్మకం.
ఇప్పుడు సెట్‌లో ఉంటే ఒక రకంగాను, లే బయట ఒక రకంగా ఉంటారా బాలయ్య బాబు?
అలా నేను ఎప్పుడు చూడలేదు సార్, అంటే నా వరకు నేను చూడలేదు.
హ్మ్. అదే.
ఎందుకంటే నేను మూడు సినిమాలు సెట్లోనే కలిశాను.
హ్మ్.
ఆయన విసుక్కోవటం కానీ ఇది కానీ అసహనంగా మాట్లాడటం కానీ ఏమీ నేను చూడలేదు, ఏనండి చూడలేదు, నెవర్.
ఓకే. హ్మ్. హ్మ్.
అలాగే విడిగా కూడా వంటి కంపోజింగ్ వెళ్ళినప్పుడు బయట లుంగి కట్టుకుని నేను కారు ఎక్కే వాళ్ళు వచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయేవారు.
ఓకే.
చాలా డౌన్ టు ఎర్త్.
హ్మ్.
నాకు తెలిసిన బాలయ్య మాత్రం
అంటే కళాకారుని గౌరవించడం బాగా అలవాటనుకుంటా.
చాలా అలవాటు. అది వాళ్ళ నాన్నగారి దగ్గర వచ్చిన, వాళ్ళ నాన్నగారు అంటే దేవుడే ఆయనకి, ఒక దేవుడు, నెక్స్ట్ నాన్నగారు అంతే.
హ్మ్. అదే.
పైగా తల్లిదండ్రులు గౌరవించేవాడు ఎవరైనా సరే గొప్పవాడు నా దృష్టిలో
అది సరస్వతి, సంగీత సరస్వతి నోట వచ్చిన మాట.
అది. ఎందుకంటే వాళ్ళ అమ్మగారు అంత ప్రేమించకపోతే అంత గొప్ప హాస్పిటల్, ఇవాళ గొప్ప నటుడే కాదు, ఒక రాజకీయంగా కూడా మూడు సార్లు ఎంపీగా వెళ్ళటం అంటే అంత ఈజీ కాదు.
అదే. అంత ఈజీ కాదు. డబుల్ హ్యాట్రిక్ ఇవ్వలా.
అది కేవలం ఆర్టిస్ట్ అని ఇవ్వాల, ఏ ఓటమి లేదు అసలు.
అవును. అవును.
నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ అమ్మగారికి దానికి ప్రపంచం అంతా ఆయన వెళ్ళి నిధులు దాన్ని కొంత తీసుకొచ్చి వా మా అసలు దాన్ని ఒక ఇంటర్నేషనల్ లెవెల్ తయారు చేస్తున్నారు.
అదే.
ఇప్పుడు సెకండ్ ఫేజ్ కూడా అక్కడ చేస్తున్నారు అమరావతిలో.
హ్మ్. అమరావతిలో చేస్తారు అక్కడ. అవును.
సో ఒక తల్లిదండ్రులు రుణం తీర్చుకుంటున్నాడు ఆయన.
అవును.
సో ఇప్పుడు ఇంకో ఇంకోటి ఏంటంటే ఆర్టిస్ట్గా రామారావు అబ్బాయిగా ఇవాళ మనం చూస్తున్నాం కదా.
హ్మ్. అవును. ఆ వారసత్వాన్ని కొనసాగిస్తూనే ఓ పక్కన
ఇప్పుడు డైరెక్షన్లో దిగడం కరెక్ట్ టైం కూడా.
టైం కూడా. అంతే కదా!
నా నాకన్నా
అంటే వీళ్ళు మొదటి నుంచి కూడా ఒకటి అంటారండి, నాకు బ్లడ్లో ఉంది, బ్లడ్లో ఉందని.
అవును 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 ఎస్ అవును అదే ఆ నమ్మకం, అంటే ఒక కాన్ఫిడెన్స్ కాన్ఫిడెన్స్ అది నందమూరి వంశంలోనే ఉంది, నో డౌట్ ఎట్ ఆల్.
అన్నీ బ్లడ్లోనే ఉన్నాయి వీళ్ళకి. డైరెక్షన్ బ్లడ్లోనే ఉంది, నటన బ్లడ్లోనే ఉంది, అన్నీ బ్లడ్లోనే ఉన్నాయి. కాన్ఫిడెన్స్. అదే అదే సాధారణంగా బ్లడ్లో ఉందంటే బ్లడ్లో రోగాలు ఉంటాయి, లేదా ఇంకోటి ఉంటుంది, ఇంకోటి ఉంటుంది. <laughs> ఇట్లాంటి వారసత్వం.
వీళ్ళకి ఏంటంటే కాన్ఫిడెన్స్ అనే ఆ పవర్ ఉంది, No doubt.
అదే ఆ పవర్ ఉంది.
Even Harikrishna బాబు కూడా మేము కలిసినప్పుడు అలా ఎంతో అన్యోన్యంగా మాట్లాడుకునేవాళ్ళం. బ్యాడ్ లక్ ఆయన చనిపోవటం, జానకిరామ్ చనిపోవటం, సరే ఇవన్నీ
అదే అంటే ఇట్లాంటి మరణాలు చూసినప్పుడు మీకు ఏమనిపిస్తూ ఉంటుంది? సరస్వతి పుత్రులు కదా మీరు.
అంటే మన ఫ్యామిలీలో ఒకళ్ళు వెళ్ళిపోయారన్న ఫీలింగ్ ఉంటుంది నాకు. మనం కూడా వాళ్ళ సిస్టర్ పోయినప్పుడు వెళ్ళినప్పుడు నేను నా వైఫ్ మా ఫ్యామిలీలో ఒకళ్ళు చనిపోయారు అంతే.
ఓకే.
అంతేగాని వాళ్ళు ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారితో పది పదిహేను నిమిషాలు మాట్లాడుతూ నిల్చున్నాను. అంటే నాకు చంద్రబాబు నాయుడు గారి ద్వారా రెండు నంది అవార్డ్స్ తీసుకున్నా. నాకు ఎంత అంటే నేను అదే చెప్పాను కదా, ఇదేంటంటే ఒక ఫ్యామిలీ మాది అంతే.
అదే
అంటే నాకు అన్నం పెట్టిన పెట్టారు, నేను మర్చిపోకూడదు, కానీ కలిపింది భగవంతుడే.
అంతే.
ఎందుకంటే ఇవాళ ఎంతోమంది గొప్ప మ్యూజిక్ డైరెక్టర్స్ ఉన్నప్పుడు భైరవద్వీపం నేను చేయటం ఏంటి?
అది పాయింట్.
ఆ రోజులో ఎంతోమంది గొప్ప మ్యూజిక్ డైరెక్టర్స్ ఉన్నారు కదా, ఇళయరాజా లాంటి వాళ్ళు మహా హేమహేములు ఉన్నారు.
అవును, భగవంతుడు పిలిచి అవకాశం ఇచ్చాడు మీకు,
ఇచ్చాడంటే మా నాకు ఆయనకి ఏదో లింక్ పెట్టాడు ఆయన.
పెట్టాడు.
పెట్టినందుకు నేను నేను ఎంతవరకు చేయగలను, భగవంతుడు నాకు ఎంతవరకు ఇచ్చాడు చేశాను.
హ్మ్.